ఇక్కడ చూస్తున్నాను నేను చాలా ప్రాజెక్ట్స్, అంటే రన్నింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ చూశాను, అయిపోయిన ప్రాజెక్ట్స్ చూశాను.
అదే సార్.
సో ఎమ్యూనిటీస్ పరంగా అంటే చాలా పూర్గా ఉన్నాయనే చెప్పాలి.
అదే సార్.
అంత పెద్ద ఎమ్యూనిటీస్ కానంటూ నేనేమి చూడలేదు ఇక్కడ.
అదే సార్.
ఆ ల్యాండ్స్కేప్ని కొంత ఈ ప్రాజెక్ట్తో మేము మారుస్తున్నాం ఇక్కడ ట్రై సిటీలో.
అవును.
సో దీంట్లో మేము ఏం చేస్తున్నాము అని అంటే ఒక 25,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఒకటి బిల్డ్ చేస్తున్నాము. అండ్ అట్లానే అన్ని కూడాను సీసీ రోడ్స్, అన్ని కూడాను అండర్ గ్రౌండ్ వాటర్ కానివ్వండి, కేబుల్స్ కానివ్వండి, సోర్ సిస్టమ్ కానివ్వండి, ఎస్టీపీ సిస్టమ్ కానివ్వండి.
ఓకే.
ఇంకా ఆలోచిస్తున్నాం అంటే ఓవర్ హెడ్ ట్యాంక్స్ తీసేసి న్యూమాటిక్ సిస్టమ్ ఏమైనా పెడదామా వాటర్కి, ప్రెజర్ పంప్స్ పెట్టి ప్రెజర్ కంటిన్యూస్గా మనం మెయింటైన్ అయ్యేటట్టు చేద్దామా.
అదే సార్.
సో అట్లానే ల్యాండ్స్కేప్, ఈ ఏరియాలో లేనటువంటి ల్యాండ్స్కేప్ని ఎట్లా తీసుకురావాలి మనం.
అదే సార్.
సో అంటే ఈ ప్రాజెక్ట్ చూడగానే ఓ ఇది కేబీపీ వాళ్ళది, wanted to do something different.